Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు రథసప్తమి పూజా విధానం ఎలా చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో పెడుతున్నాను. అలాగే ఈ రథసప్తమికి నా మార్నింగ్ రొటీన్ కూడా కొద్దిగా ఈ వీడియోలోనే యాడ్ చేస్తున్నాను. ఇక ఆలస్యం లేకుండా చూసేయండి. ముందుగా ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ కల్లా నిద్రలేసి ఈ రోజును ప్రారంభిస్తున్నాను. చూడండి, బయట ఎంత చీకటిగా ఉందో, చాలా చీకటిగా ఉంది. లెగిసి ముందుగా లోపల అలాగే బయట కూడా అంతా కూడా తుడిచి శుభ్రం చేసుకుని తర్వాత లోపల ఇలా మోపు పెట్టేసుకున్నాను. ఇలా లోపల అంతా కూడా ఇలా మోపు పెట్టుకున్న తర్వాత బయట కూడా కల్లాపు చల్లి ముగ్గులు పెట్టేశాను. తర్వాత ఈరోజు రథసప్తమి రోజు మనం స్నానం చేసేటప్పుడు ఇలా జిల్లేడాకు అలాగే రేగుపండు తలపైన పెట్టుకుని స్నానం చేయాలి. ఇలా ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలకు ముందుగా స్కూల్ ఉంది కాబట్టి వాళ్ళకి క్యారేజెస్ సిద్ధం చేసేసాను. ఈరోజు కోసినవి తినకూడదు కాబట్టి టమాటాలు చేతితో గిల్లి ఇలా పప్పు వండి ఈ విధంగా వాళ్ళకి క్యారేజీ సదిరేసి తర్వాత నేను ముందుగా గడప పూజ చేసుకున్నాను. గడపని శుభ్రంగా ఇలా స్పాంజీ వాటర్తో శుభ్రంగా ఈ గడపను అంతా కూడా కడిగిన తర్వాత మనం పసుపు రాసి బొట్టు పెట్టి వరిపిండితో ముగ్గులు పెట్టి తర్వాత పువ్వులతో అలంకరించుకుని గడప పూజను పూర్తి చేసుకోవాలి. చూసారు కదండి, ముందుగా పసుపు రాసి తర్వాత కుంకుమతో బొట్లు పెట్టుకుని తర్వాత వరిపిండితో మనం ఇలా గీతలు గీసుకోవాలి. ఇప్పుడు పువ్వులతో కూడా అలంకరించేసుకుని గడప పూజను పూర్తి చేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా నాకు వచ్చినట్టుగా సింపుల్గా ఈ విధంగా ఈ గడప పూజను చేసుకున్నాను. ఇప్పుడు గడప పూజ అయిన తర్వాత మనం పాలు పొంగించడానికి మనం పొయ్యిని సిద్ధం చేసుకోవాలి. ముందుగా పసుపు నీళ్ళతో అలికి ముగ్గులు పెట్టి తర్వాత కింద నేల ఏమీ అవ్వకుండా ఇసుక వేసుకుని దానిపైన ఆవు పేడతో చేసిన పిడకలు పెట్టుకుని ముద్దార్తి కర్పూరం కొద్దిగా వేసుకుని అగ్గిని రాజేసుకోవాలి. నేను పేడ పొడవని బయట అమ్ముతున్నారు మార్కెట్లో, అది తెచ్చి కల్లాపు చల్లాను, ఎందుకంటే కలర్ బాగుంటుంది కాబట్టి. ఇప్పుడు ఇలా అగ్గి రాజేసుకున్న తర్వాత మనం పాలు గిన్నెని పెట్టుకోవాలి. ఒక ఎత్తడి గిన్నెకి పసుపు రాసి బొట్టు పెట్టుకుని తర్వాత అందులో పాలు పోసుకుని ఇలా పొయ్యి మీద పెట్టుకుని పొంగించుకున్నాను. ఒకవేళ ఇలా పిడకలు అవైలబుల్గా లేకపోతే గ్యాస్ స్టవ్ పైన అయినా కూడా పొంగించుకోవచ్చు. చూడండి, ఇలా పాలు పొంగినాయి. సూర్యనారాయణమూర్తి తండ్రి పాలు పొంగినట్టే మా సంసారం కూడా పొంగాలి అని కోరుకున్నాను. తర్వాత బియ్యం పోసుకోవాలి ఈ పాలల్లో. ఇలా మనం పొయ్యి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ కింద చేసి ఒక్కొక్క ప్రదక్షిణ చేసి ఇలా కొద్ది కొద్దిగా బియ్యం పోసుకోవాలి. ఒకవేళ ఇలా తిరగడం కుదరలేదు అన్నప్పుడు మనం చేతితోనే మూడు సార్లు చుట్టూ తిప్పి అప్పుడు బియ్యం పోసుకోవాలి. మూడు సార్లు కూడా ఇలా పాలల్లో బియ్యం వేసుకున్న తర్వాత నాలుగోసారి కొద్దిగా పొయ్యి మీద కూడా కొన్ని బియ్యం గింజలు వేసుకోవాలి. తర్వాత చెరుకు గడతో ఈ పరవన్నాన్ని తిప్పుతూ ఉండాలి. ఇలా చెరుకు గడతోనే తిప్పాలి.
తర్వాత పరవన్నం అంతా కూడా బాగా బియ్యం ఉడికిన తర్వాత తగినంత బెల్లం వేసుకుని ఈ పరవన్నాన్ని వండి ఉంచేసుకోవాలి. చూడండి, పరవన్నం రెడీ అయిపోయింది ప్రసాదంకి. ఇప్పుడు నెక్స్ట్ ఈ పొయ్యి మీద మనం ఏదైనా చిన్న మూకుడును పెట్టుకుని అప్పాలు వేయించుకోవాలి. ఈ అప్పాల కోసం ఆవు నేతిని ఒక మూడు లేదా నాలుగు స్పూన్స్ వరకు వేసుకోవాలి. నేను ఇంట్లో చేసిన ఆవు నెయ్యి ఇది. మనం ప్రసాదంకి చలివిడి కలుపుతాం కదా, దానిని ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకుని అప్పాలలాగా వత్తుకోవాలి. ఇలా ఒక తొమ్మిది అప్పాల వరకు చేసుకోవాలి. ఇప్పుడు ఈ నేతిలో ఈ అప్పాలని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అప్పాలను ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ పొయ్యికి ఉన్న హీట్ వల్ల ఇవి ఫ్రై అయిపోతాయి, మరలా మంట అది ఏమీ రానవసరం లేదు. ఇప్పుడు ఇలా అప్పాలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తొమ్మిది చిక్కుడాకులు తీసుకుని అందులోకి ప్రసాదాలు సదురుకోవాలి. ముందుగా మనం చేసిన పరవన్నం, అలాగే అప్పాలు, తర్వాత అరటిపండు ముక్క, ఒక రేగిపండు, ఒక చెరుకు ముక్క, అలాగే చలివిడి వడపప్పు. ఈ విధంగా ఈ ఒక్కొక్క ఆకులో కూడా ఈ అన్ని ఈ ప్రసాదాలు కూడా పెట్టాలి. ఇలా తొమ్మిది ఆకుల్లో ఈ ప్రసాదాలన్నింటినీ కూడా సదురుకోవాలి. తర్వాత పూజ అయిన తర్వాత ఒక ఆకును పొయ్యి మీద, అలాగే ఒక ఆకును సూర్యనారాయణమూర్తికి ప్రసాదంగా పెట్టాలి. తర్వాత పూజకు కూడా అంతా సిద్ధం చేసుకోవాలి. పసుపు రాసి ముగ్గు పెట్టుకుని తర్వాత పీఠం పెట్టుకుని పీటకు కూడా పసుపు బొట్టు పెట్టుకుని తర్వాత పసుపు విఘ్నేశ్వరుని గౌరీదేవిని చేసుకోవాలి. తర్వాత నాలుగు చిక్కుడుకాయలను తీసుకుని ఇలా రథంలాగా చేసుకుని కొత్త ఈనుప్పులకి చిక్కుడుకాయలు గుచ్చుకోవాలి. ఒకవేళ ఈనుప్పులు లేదంటే టూత్పిక్తోనైనా కొత్త దానితో ఇలా చేసుకోవచ్చు. తర్వాత మనం దీపారాధన చేసుకుని విఘ్నేశ్వరునికి స్నానం చేయించి తర్వాత దీపారాధనకు కూడా బొట్టు పెట్టి పువ్వులను అలంకరించుకుని ప్రసాదం నైవేద్యం పెట్టి పూజను స్టార్ట్ చేయాలి. తర్వాత కలశ పూజ కూడా చేసుకుని ఈ నీటిని కూడా శుభ్రం చేసుకుని ఈ వాటర్ని దేవుడి పైన, పూజా సామాగ్రి పైన, మన పైన కూడా ఈ విధంగా జల్లుకోవాలి. ఏదో నాకు తోచినట్టుగా ఈ పూజను చేస్తున్నాను. ముందు నుంచి కూడా ఎలా చేస్తున్నానో అదే విధంగా. తర్వాత పసుపు, కుంకుమ, గంధాక్షంతలతో ఈ పూజను చేసుకుని ఈ విధంగా చిక్కుడు పువ్వులతో ఈరోజు మనం సూర్యనారాయణమూర్తికి పూజ చేయాలి. చిక్కుడు ఆకులు, చిక్కుడు కాయలు, చిక్కుడు పువ్వులు వీటినన్నిటినీ కూడా ఈరోజు పూజకు ఉపయోగిస్తాము. చూడండి, చిక్కుడు పువ్వులతో ఈరోజు ఇలా పూజను చేసుకుని తర్వాత ఈ దేవుడికి ఎరుపుతో ఉండే పువ్వులు అయితే చాలా ఇష్టమట. అందుకనే మందార పువ్వులు తెచ్చుకుని ఈ విధంగా అలంకరించేసుకుని తర్వాత ధూపం దీపములు చూపించాలి. అగరబత్తీలు వెలిగించి ఇలా ధూపం చూపించిన తర్వాత సూర్యనారాయణమూర్తి నూట ఎనిమిది అష్టోత్తర శతనామావళి ఉంటుంది. ఆ అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. నేనైతే ఇలా ఎర్ర పువ్వులు నూట ఎనిమిది తెచ్చు ఇలా పూజను చేసుకున్నాను. చూడండి, ఇలా అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను.
నేను ఏ పూజ చేసుకున్నా కూడా మా వారు కూడా నాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. పూజకు కావాల్సినవన్నీ కూడా ఆయనే నాకు తెచ్చి పెట్టేస్తారు, నేనేమీ అడగనవసరం లేకుండా. ఇప్పుడు ఈ ప్రసాదాలన్నింటినీ కూడా స్వామివారికి నైవేద్యంగా చూపించాలి. ఈరోజు నేను కొన్ని నోములు కూడా పెట్టాను. ఆ నోములు కథలు చదువుకుని అక్షింతలు వేసుకుని తర్వాత హారతి ఇచ్చేసి ఈ విధంగా నేను ఈరోజు రథసప్తమి పూజను చేసుకున్నాను. నాకు తోచినంత వరకు అన్నీ కూడా చక్కగా చేసుకుని ఈ పూజా విధానం పూర్తి చేసుకున్నాను. ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణుని ఆశీస్సులు అందరిపై ఉండాలి అని మనసారా కోరుకుంటూ మీరు కోరుకున్న అన్ని కోరికలు కూడా ఆ సూర్యనారాయణమూర్తి తీర్చాలని మనసారా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని మనసారా ప్రార్థించుకుని ఈ విధంగా ఈరోజు పూజను ముగించుకున్నాము. ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఓం శ్రీ సూర్యదేవాయ నమః. Thanks for watching.